ప్రకటన గ్రంథంలో చెప్పాడు కదా, ఆ క్రియల్లో నీ మనస్సు, నీ ఆరాధన లేదు, నీ సమర్పణ లేదు, నీ డెడికేషన్ లేదు, నీ హృదయం శుద్ధితో చేయటం లేదు నీ క్రియలు. అందుకని క్రియల ద్వారా కాదు అంటే క్రియ చేయక్కర్లేదు అనుకుంటారు. పని ఏం చేయక్కర్లేదు, గాలిలో దీపం పెట్టి దేవుడు నువ్వే ఉన్నావంటే అయిపోతాయి అనుకుంటున్నారా? అవదు. దేవుడికి పనివారు కావాలి. కోతెంతో విస్తారము, కోతవారి కోసం ప్రార్థించండి, కోత పనివారి కోసం ప్రార్థించండి అని చెప్పాడు ప్రభు. లోకంలో 8 గంటలు వాడిచ్చే జీతం కోసం you are giving your mind, your body, your talent and your working day. Okay, జీవనోపాధి కోసం, పొట్టపూటి కూటి కోసం పని చేసుకోవాలి. పని చేయాలని వాడు భోజనం చేయకూడదు. ఏదో పని చేసుకొని తను తాను పోషించుకోవాలి, ఇంటి వారిని పోషించాలి. ఇంటి వారిని పోషించకపోతే వాడు అవిశ్వాసి కంటే చెడ్డవాడు అన్నాడు ప్రభు. బట్ అదే సమయంలో మరి మిగిలిన 8 గంటలు పోతే 24 గంటలు ఎన్ని గంటలు ఉన్నాయి? మరి 16 గంటలు ఏం చేస్తున్నావు? తెగ నిద్రపోతున్నారా? 8 గంటలు 8 గంటలు నిద్రపోతారంటే ఇంతకుముందు, కానీ 8 గంటలు నిద్ర లేదు ఇప్పుడు అనేకులకి. సరే, 8 గంటలు రెస్ట్ తీసుకొని బాడీకి కూడా దేవుని దేవాలయం కనుక ఆ బాడీకి కావాల్సిన ఆహారము, నిద్ర, విశ్రాంతి అవసరం. 8 అవర్స్ పోయింది. మరి మిగిలిన 8 అవర్స్ ఏం చేస్తున్నారు? ఒక ఆఫీసులో 8 అవర్స్లో నువ్వు చేసిన పనికి పనంత పని నువ్వు దేవుని కోసం చేయొచ్చు కదా. మిగిలిన 8 అవర్స్లో ప్రార్థించవచ్చు కదా, బైబిల్ పఠించవచ్చు కదా, ధ్యానించవచ్చు కదా. కానీ ఈ రోజున విశ్వాసులు చూడండి, రోజు రోజుకి ప్రభువుని వారానికి ఒకసారి కలిసే విశ్వాసులు, బాధలు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మాత్రమే తండ్రి అనేవాళ్ళు. అంచె దినాలలో విపరీతమైన పరిస్థితి చూస్తున్నాం. నీ దేహాన్ని సజీవ యాగముగా దేవునికి సమర్పించు. యాగం అంటే ఏంటి? యాగాలు ఎప్పుడు చూడలేదా మీరు? ఎప్పుడు చేయలేదేమో కానీ చూడలేదా? ఏంటంటే యాగం చూడలే? ఏం చేస్తారు? మంటలో మంట పెట్టి ఏం చేస్తారు? నెయ్యి పోస్తారు. పోస్తే ఏమైంది? నెయ్యి బూరైందా? నెయ్యి గారైందా? నెయ్యి ఏమైపోయింది? కరిగిపోయింది, కరిగిపోయింది. ఆ నెయ్యి మూలాన లేక ఆ నూనె మూలాన అక్కడ వెలుగు వస్తుంది, అక్కడ మంట వస్తుంది, అక్కడ ఉష్ణం వస్తుంది. కొన్ని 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 అయితే సుగంధం వస్తుంది అక్కడి నుంచి. నీవు సజీవయాగంగా దేవునికి అర్పించుకో అంటే నీ జీవితాన్ని ఖర్చు పెట్టడం ద్వారా అక్కడ దేవుని నామానికి మహిమ రావాలి, ఆయన నామానికి ఘనత రావాలి, ఆయనలో ఉన్న ఆ ప్రేమ వెలుగు నీలో ప్రతిబింబించాలి, నీవు కరిగిపోవాలి. తన్ను తాను ఉపేక్షించుకొని, తన్ను తాను అసహించుకొని, డినై your self, నువ్వు లేవనుకోని. దాన్ని పౌలన్నాడు, నేను కాదు. ఏమయ్యాడు? నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. అది క్రైస్తవ జీవితం. అది దేవునికి సమర్పించుకోవటం, సజీవయాగముగా, పరిశుద్ధముగా, దేవునికి అనుకూలముగా. మూడు మాటలు ఉన్నాయి అక్కడ. పరిశుద్ధమైన దాన్నే దేవుడు అంగీకరిస్తాడు. దేవునికి అనుకూలముగా, అనుకూలంగా అంటే దేవునికి ఇష్టమైన రీతిగా, దేవునికి ఇష్టమైన రీతిగా. చాలాసార్లు మనం దేవుని ఇష్టాన్ని చెయ్యం, మన ఇష్టం చేసుకుంటాం. దేవుని పనే చేస్తాం, మన ఇష్ట ప్రకారం చేస్తాం. మన ఇష్ట ప్రకారం కాదు, దేవుని చిత్త ప్రకారం చేయాలి. మనకు అనుకూలమైనట్టు కాదు, దేవునికి అనుకూలమైనట్టుగా చేయాలి. మనకు కుదిరినప్పుడు కాదు, దేవుడు అడిగినప్పుడు చేయాలి. మనం అనుకున్నట్టు కాదు, దేవుడు చెప్పినట్టు చేయాలి. అది సమర్పణ. I'm zero, నేనేం చేయను, నాకు తెలియదు. దేవుని చేతులకు మనల్ని అప్పగించేసుకున్నప్పుడు సజీవయాగముగా మీ శరీరాలను ఆయనకు సమర్పించుకోనండి. ఒక్కొక్క వ్యక్తి దేవునికి సమర్పించుకుంటే దేవుని నామానికి ఎంత మహిమ కలుగుతుందో. దేవుని సువార్త ప్రకాశం, సువార్త సువాసనలు ప్రపంచమంతటా వెదజల్లబడతాయి. దేవుని బిడ్డలు దేవునికి సమర్పించుకున్నప్పుడు దేవుని నామానికి మహిమ కలుగుతుంది. దేవుని సువార్త వెలుగు ప్రకాశిస్తుంది. దేవుని సువాసన అర్పించుకున్న వారి జీవితాల్లో నుండి ఇంపైన సువాసన వెదజల్లబడుతుందంట. క్రైస్తవుడు అంటే అనేటట్లేదు. క్రైస్తవులు అంటే అంటున్నారు. ఎందుకు? సువాసన లేదు, దుర్వాసన వస్తుంది మనలో. కొన్ని కాలిస్తే సువాసన వస్తాయి, కొన్ని కాలిస్తే ఏమొస్తాయి? ఎండు చేపలు కాల్చండి, ఏం వాసన వస్తుంది చూడండి. అది ఎండు చేపే వాసన. మళ్ళీ దాన్ని వేసి మంట పెట్టావంటే ఏమవుతుంది? ఇంకా వాసన వస్తుంది. గంధపు చెక్కను తీసుకొని రుద్దండి, కొయ్యండి, కోయబడుతున్నా సరే అందులో నుంచి బూతులు రావు, తిట్టులు రావు, ఘర్షణ రాదు, గుమగుమలాడే సువాసన వస్తుంది.
ఒక కొవ్వొత్తు వెలిగించినప్పుడు అది కాలిపోతూ ఉంటుంది, కానీ వెలుగు ప్రకాశింపజేస్తుంది. ఒక నిజమైన క్రైస్తవుడు క్రీస్తు కొరకు కాలిపోవాలి, క్రీస్తు కొరకు అరిగిపోవాలి, క్రీస్తు కొరకు నిందలు, శ్రమలు, అపనిందలు, బాధలు కలుగుతున్నప్పుడు మరింతగా క్రీస్తు నామానికి సువాసన చేసి విశ్వాసులుగా బ్రతకాలి. దేవునికి దగ్గరగా ఉన్న ఆనాటి శిష్యులు, ఆది అపోస్తలులు, ఈరోజు కూడా కొంతమంది విశ్వాసులు, వాళ్ళు పెద్దగా సోషల్ మీడియాలోకి రారు, మీకు టీవీల్లో కనపడరు, మనుషుల నోట్లో వినపడరు. కానీ దేవుని కోసం కరిగిపోతున్నవారు, దేవుని నామాన్ని మహిమ తెచ్చినట్లుగా వారు ప్రార్థనలు చేస్తున్నవారు, దేవుణ్ణి స్తుతిస్తున్నవారు, వారి సాక్ష్యాన్ని కాపాడుకున్నవారు కోకొల్లలుగా ఉన్నారండి. ఇంకొక చెప్పారు, అక్కడ శరీరాన్ని అంతా వాడాలని చెప్పుకుంటూ వెళ్ళి ఎన్నో విషయాలు ఇక్కడ అసలు విశ్వాసులు అనేవారు ఎలా ఉండాలి అన్నది చెప్పుకుంటూ పోతే 11వ వచనం మాత్రం, 9వ వచనం, మీ ప్రేమ నిష్కపటమైనదిగా ఉండాలి, చెడ్డదాన్ని అసహించుకోవాలి, మంచిదాన్ని హత్తుకొని ఉండాలి. ఏంటంటే రెండు పనులు, ఒకటి అసహించుకోవటమే కాదు, ఇంకొకటి హత్తుకోవాలి. సాధారణంగా ఒకసారి రక్షించబడిన విశ్వాసులందరూ కూడా వారి జీవితాల్లో ఇతరులను చూసినప్పుడు, ఇతర విశ్వాసుల్లో తప్పులు చూసినప్పుడు, పొరపాట్లు చూసినప్పుడు, బలహీనతలు చూసినప్పుడు వాళ్ళు వాళ్ళని దిద్దడానికి ప్రయత్నిస్తారు, అసహించుకుంటారు, చౌకబారుగా ఎంచుతారు, పడిపోయాడు, పాడైపోయాడు అని వ్యాఖ్యానాలు చేస్తారు. ఏంటంటే కానీ అదే బలహీనత నాలో ఉందేమోనని చూసుకోరు. సరే, ఆ బలహీనత నాలో లేదు, మంచిదే, న్యూట్రల్గా ఉన్నాను, that's not enough. నీలో వాళ్ళు చేసిన తప్పు లేదు, కానీ నువ్వేం చేసావు? నువ్వేమీ చేయలే. నీలో ఏం రావాలి? మేలైన దాన్ని నువ్వు చెయ్యాలి. మేలైన దాన్ని ఎరిగేది చేయకపోతే అది నీకు పాపమగును. చెడ్డదాన్ని అసహించుకోవాలి, మంచిదానిని హత్తుకోవాలి. నువ్వేమో హత్తుకోలేదు, కానీ చెడ్డదాన్ని వెళ్ళకుండా ఉన్నావు, మంచిదే, కానీ దేవుణ్ణి హత్తుకోలే. నువ్వు పనికి మాలిన పనులు చేయటం లేదు, మంచిదే, కానీ దేవుని పని చేయటంలా, దేవుని మహిమపరచడం లేదు, ప్రయోజనం ఏముంది?